మా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మనకి కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి కదా, ఆ యొక్క కంటిన్యూస్ వర్షాల తర్వాత మన మిద్దె తోట ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదిగోండి కిచెన్ వేస్ట్లో పెట్టిన మొక్క ఇంత చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టా, ఎంత పెద్దగా అయిపోయిందో, నువ్వు ఎంత స్ట్రాంగ్ అయిందో. మనము కిచెన్ వేస్ట్లో ఏ మొక్క పెట్టినా చాలా స్ట్రాంగ్గాను చాలా హెల్తీగాను అవుతుంది. ఎగ్జాంపుల్ పచ్చిమిర్చి మొక్క, ఈ యొక్క మొక్క, ఇవన్నీ మొక్కలు కూడా మనం కిచెన్ వేస్ట్లో పెట్టుకునేటువంటి మొక్కలే. ఒకవేళ కిచెన్ వేస్ట్లో ఇదిగోండి మస్క్ మిలానికి పాపం దానికి ఎనర్జీ సరిపోలేనట్టుంది, ఇంకా బుజ్జి బుజ్జిగానే అయిపోయింది. ఇంకా దీని యొక్క ఎదుగుదల అయితే లేదనమాట. దానికి పోషకాలు సరిపోకపోయినా ఇక అది అలా క్రాక్స్ క్రాక్స్ స్టార్ట్ అయిందండి. ఇంకా దాని యొక్క స్టేజ్ అయితే ఇంకా ఆగిపోయినట్టే అనమాట, అంతే. ఎందుకంటే దీంట్లో పచ్చిమిర్చి మొక్క కూడా ఉంది కదా, దానికి కావాల్సిన పోషకాలు అది తీసేసుకుంటుంది కాబట్టి కొంచెం డల్ అయితే అయింది. అబ్బా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, కరివేపాకు మొక్కని మనము కొమ్మల ద్వారా కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు అని. చూసారా, మనము ఏదైనా కానీ ఆశతో చేస్తే తప్పకుండా నెరవేరుతుంది. ఆ రోజు నేను మార్కెట్ నుండి తీసుకొచ్చిన కొమ్మల్లో 5 కొమ్మలు అయితే కుచ్చాను. దాంట్లో ఇదిగోండి ఒక కొమ్మనైతే మనకి సైడ్ నుండి రూట్ మనకి కొత్త చిగుర్లు వస్తున్నాయి చూసారా. ఇదిగోండి ఇవి కొత్త చిగుర్లు, అది కరివేపాకు మొక్కవే అన్నమాట చిగుర్లు. ఎప్పుడైనా మనము పాజిటివ్తో మనం చేసి ఏదైనా సక్సెస్ అవుతుంది. కింద కూడా ఇంకొకటి నిన్న తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అది కూడా పెట్టేసుకుందాము. ఇదిగోండి రెయిన్ లిల్లీస్ నిన్న పూసిన అయితే ఈ రోజు వరకు ఇలా అయిపోతాయి. ఇదిగోండి గోరింటాకు చూడండి, ఒక్క వర్షం తర్వాత మంచిగా చిగురిస్తుందని చెప్పాను కదా. నిన్న వేరే చెట్టుకు వస్తే వేరే వాళ్ళకి ఇచ్చేసాను. తులసి మొక్కలు అయితే వద్దు, చాలా ఉన్నాయి. చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసామనుకో దానికి కావాల్సిన పోషకాలు అయితే వేస్ట్ అవ్వవు. నిన్న మనము ఈ యొక్క పచ్చిమిర్చి నుండి మిరపకాయ బజ్జీలు అయితే చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కదా, అందుకోసం అని. ఇదిగోండి డ్రాగన్ మొక్క గురించి అయితే ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, ఎక్కువగా అయితే మనకి ఫ్రూటింగ్ వస్తే దాని యొక్క క్వాలిటీ అయితే తగ్గుతుంది అని అదే అయింది. ఇదిగోండి ఈ కొమ్మకి చాలా వచ్చినుండే. ఇదిగోండి 1 2 3, ఇదిగోండి 4 5 వచ్చినుండే. 5 వస్తే ఒకటి మాత్రమే ఉంది, మిగిలినటువంటి 4 అయితే పోయినాయి. అలానే ఉండాలండి, ఒక కొమ్మకి 1 లేదా 2, ఫైనల్ అంటే ఓన్లీ 3 ఉండాలి. అంతకంటే ఎక్కువ వస్తే దాని యొక్క సైజ్ చాలా బుజ్జిగా వస్తుంది, కానీ అలా చిన్నగా అంతే ఉండిపోతుంది అనమాట. దానికి పోషకాలు సరిపోవు అనమాట. మనం భూమిలో కాదు కదా పెట్టింది మొక్క, కుండీలో, దానికి ఎంత బలం ఉంటుంది చెప్పండి. ప్రతి కొమ్మకి ఒక కాయ కాసినా మనకి 10 కాయలు అవుతాయి, అదే కష్టం. అలాంటి ఒక్కొక్క కొమ్మకి 2 2 3 3 వస్తే వేస్ట్ అవుతాయి, అదొకటి గుర్తుంచుకోండి. అందుకే ప్రతి కొమ్మకు ఓన్లీ ఒక్కొక్కటే వచ్చింది. అదే నేను అదే హ్యాపీ అనుకున్నా, ఒక కొమ్మకు ఒకటే రావాలి, ఎక్కువగా వచ్చినా కానీ దానికి ఆ పోషకాలు సరిపోవు, అది వచ్చినా చిన్నగా వస్తుంది అనుకున్నాను. అలానే అయింది.
ఇదిగోండి, ఈ కొమ్మ కూడా చాలా వచ్చినాయి కానీ పోయినాయి. ఉన్నవి మంచి హెల్తీగా ఉంటే చాలు. అయ్యో పోయినాయని అస్సలు బాధపడద్దు. వంకాయలు అయితే నిన్న తీసుకుపోయి వంకాయ, ఆలుగడ్డ, టమాటా చేసా, సూపర్గా ఉంది. అదే ఇప్పుడు మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దామా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే <clears throat> మనకి ఇన్ని రోజుల తర్వాత దగ్గర దగ్గర వారం 10 రోజుల తర్వాత మనకైతే వాన తగ్గిపోయి ఎండ వచ్చింది కదా. ఈ టైంలో మొక్కలకైతే మనకి పెస్ట్ రాకుండా మొక్కలు మంచిగా హెల్తీగా ఉండాలంటే వాటికైతే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ తప్పకుండా ఇవ్వాలి. అందుకే నీమ్ ఆయిల్ ఇద్దామా అనుకునేది. కానీ కొత్త కొత్త మొగ్గలు కూడా చాలా ఉన్నాయి చూసారా. ఇదిగోండి బుజ్జి బుజ్జి మొగ్గలు, బుజ్జి బుజ్జి కాయలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూసారా. ఆర్గానిక్ అంటేనే ఆ యొక్క టేస్ట్ సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకుని. మన మార్కెట్ నుండి తెచ్చుకున్న వాటికి మనం పండించుకున్న వాటికి చాలా అంటే చాలా టేస్ట్లోనైతే వేరియేషన్ వస్తుంది. టేస్ట్లో వేరియేషన్తో పాటు హెల్త్కి అయితే చాలా మంచిది. మనం బయట నుండి 10 కొనుకొచ్చుకున్న ఇంట్లో ఒకటి కాస్తే ఆ ఒకటి తిన్నా ఆ యొక్క వేరియేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి. తర్వాత ఇంతకుముందు ఇప్పుడు వారం రోజుల నుండి మనం దేవుడికి పెట్టిన పువ్వులు ఉన్నాయి కదా, అవన్నీ కింద కలెక్ట్ చేసుకున్నాను. కలెక్ట్ చేసుకుని అయితే తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని నేను ఏం చేశానంటే దీంట్లో దీనిపైన కవర్ క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఎంత వర్షం పడినా కానీ మనకి ఆ యొక్క <clears throat> అదే ఇది బయటకు రా. ఓకే, దీని తాడు ఉంది, తాడుతో కట్టేద్దాం, ఎందుకంటే ఇది మనకి బయటకు రాకుండా ఉండాలి అందుకోసం అని. ఇగో పచ్చిమిర్చి మొక్కనైతే ఇలా మనకు మొగ్గల దగ్గర ఇలా అయిపోయింది అనుకోండి, అది క్రూన్ చేసేసేయాలి. క్రూన్ చేసేస్తే కొత్తగా వస్తే దీన్ని కూడా ఫస్ట్ వచ్చినప్పుడు సూపర్గా వచ్చింది. ఉల్లికాడలు చూడండి, మన దగ్గర ఖరాబ్ అయిన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అలా మట్టిలో పెడితే చాలు మంచిగా బుషీగా వస్తాయి.